సుమిత్ర దీపతో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నా భర్తను చంపి నా పసుపు కుంకాలు పోగొట్టాలనుకున్నది నిజమే కదా? నువ్వు ఇదంతా చేసింది నువ్వు నా పసుపు కుంకాలు పోగొట్టడానికి కావాలనే ఇదంతా చేసావు కదా నువ్వు నువ్వు నిజం ఒప్పుకో అంటూ సుమిత్ర దీపని నిలదీసి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న దీప కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో కార్తీక్ అయితే మాత్రం అలా ఎలా ఒప్పుకుంటుంది అత్త, దీప ఆ పని చెయ్యలేదు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దశరథ కూడా నువ్వు ఎందుకు సుమిత్ర అలా అనుకుంటున్నావు, దీప అలాంటి తప్పు చెయ్యలేదు, దీప తప్పు చెయ్యలేదు కాబట్టే దీప ఇంత ధైర్యంగా ఇక్కడ ఇలా నిలబడి ఉంది అని చెప్పి దశరథ అంటాడు. ఆ మాట విని సుమిత్ర ఇలా అంటూ ఉంటుంది, దీప ఆ తప్పుని నిజమని ఒప్పుకుంటేనే నేను దీపని క్షమిస్తాను, లేదంటే నేను దీపని క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పి సుమిత్ర అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అదేంటత్త అలా అంటావు, అలా అయితే ఇప్పుడు మేము ఏం చెయ్యాలి అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే దీప ఆ తప్పు ఆ తప్పు నిజమని ఒప్పుకోకపోతే ఇక్కడి నుండి మీరు బయలుదేరండి, మీరు ఈ ఇంట్లో ఉండవలసినంత అవసరం లేదు, మీరు దయచేసి ఇక్కడి నుండి బయలుదేరండి అని చెప్పి సుమిత్ర అంటుంది. ఆ మాట విని దశరథకి కోపం వచ్చి ఏంట్రా కార్తీక్ చూసావా, మీ అత్త క్షమించాను అని అనుకున్నది, క్షమించానని చెప్పింది కదా, కానీ తను మాత్రం క్షమించలేదు, తను ఎందుకు క్షమిస్తుంది, తను చేసింది తప్పు, ఎదుటి వాళ్ళు అందరూ కూడా అలాంటి తప్పులు చేస్తారని అనుకుంటుంది, కాబట్టి మీరేం బాధపడకండి, నా భార్య అన్న మాటలకు మీకు ఏమైనా బాధ కలుగుంటే నన్ను క్షమించండి అని చెప్పి దశరథ అంటాడు. ఇక ఇదంతా విని అక్కడ ఉన్న శివనారాయణ, కాంచన వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న కాంచన అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. రక్తం రాకపోయినా సరే నా ఆడపడుచు నాకు స సూటిగా గుండెల్లో బుల్లెట్ దించినంత గాయమైంది నాకు అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కార్తీక్, దీప వాళ్ళు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సుమిత్ర అయితే పంతం పట్టి ఉంటుంది, మీరు మాత్రం ఆ నిజం ఒప్పుకోకపోతే ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటుంది.